మళ్ళీ డ్రామాతోటి బయలుదేరిండు. ఆ డ్రామా అంతా చూడాలనంటే విసుగు వస్తుంది. ఒరే ఎంక, నువ్వు కొన్ని తప్పులు చేస్తున్నావురా నీ వీడియోలలో, నీ డ్రామా అందరూ కనుక్కుంటున్నారనమాట. కనుక్కొని అందరు నిన్ను తిడుతున్నారు. అందుకే నీ పెండ్లాన్ని తీసుకొచ్చేటప్పుడు పెండ్లాన్ని బాగా మేకప్ షేకప్ వేసి సోకు చేసి తలదువ్వి తీసుకొని వచ్చావన్నమాట. ఒక ఆమెన రెడీ యాక్షన్ అనగానే కెమెరాని ముందు పెట్టేసి ఇంకా ఇద్దరు బయలుదేరి వస్తున్నట్టు తలుపు తెరిచి తలుపులో నుంచి వస్తున్నట్టుగా తలుపులు తెరిచి ఇంకా బయలుదేరి వచ్చేసినట్టుగా అదొక యాక్టింగ్ చేశారు. ఆమె మంచిగా మేకప్ చేశారు, మంచిగా తలదూకొని మంచిగా దూ ఇదేసుకొని జడేసుకొని వచ్చింది. హాస్పిటల్ నుంచి వస్తే కొద్దిగా కూడా ఆ మొహం దివాలుగా ఉంటుంది. ఆ పేషెంట్ అనే మొహాన్ని ఒక వ్యక్తి ఆ పేషెంట్ని మనం కనుక్కోవచ్చు, అది ఎట్లా వాళ్ళు ఎట్లున్నారు అనేది. ఈమె ఎట్లుంది, ఈమె మంచిగా బలిచిన దాన్ని ఏమంటారు, ఎలిక, పెద్ద ఎలికనేదో అంటారు, చిన్న ఎలికని చించెలిక అంటారు. బాగా బలిచి ఉన్న ఎలికని పందికొక్కు అంటారు. ఎస్, ఆమె మంచిగా పందికొక్కు లెక్క ఉంది. నువ్వు ఆమెను తీసుకొచ్చి ఒక కలుగులో నుంచి అప్పుడే వచ్చిన పందికొక్కులాగుంటే గట్లాంటి పందికొక్కుని తీసుకొచ్చి చూడండి నా డెలికేట్ డార్లింగు, నా సుకుమారి సుందరి అని అంటే ఆ సుకుమారి సుందరిని ఓ ఏవో చేసి పడేస్తాను, నా పెండ్లాం సుకుమారి సుందరి అనుకుంటా. సరే, నీ పెండ్లాం నీ కండ్లకి సుందరిలానే కనిపిస్తుంది. సుందరి ఏంది, ఆమె నీకు ఒక ఐశ్వర్యరాయి మిస్ వరల్డ్ లాగానే కనిపిస్తుంది. కానీ సరే, మీరిద్దరు మంచిగా ఉంటే బాగానే ఉంటుంది, అంతా మంచిగానే ఉంది. కాకపోతే నువ్వు చేసే యాక్టింగు సుకుమార సుందరి అన్నట్టుగా, సుకుమారం అన్నట్టుగా, సుకుమారం అన్నట్టుగా చేస్తే చూసే వాళ్ళకు కూడా వీడేంది గిట్ల చేస్తున్నాడు అనిపిస్తుంది. నువ్వు చేస్తున్నావు వీడియోలు, కాకపోతే ప్రతి దాంట్లో నువ్వు ఫేక్ అనేది చూపిస్తున్నావు. నేను ఏందో ఫేక్ అనుకోవట్లేదు, అందరూ ఉట్టిదే అనుకుంటున్నారు అనుకుంటా, కానీ మొత్తం నువ్వు చేసేది ఫేక్ అని ఈజీగా తెలుస్తుంది. నిన్ను చూసే నీ ఫ్యాన్ క్లబ్ అంటే నీ నువ్వు నీకు వస్తున్నాయి కదా వన్ మిలియన్ వ్యూస్, వాళ్ళందరూ కూడా ఫేక్ అని తెలుసు. కాకపోతే వాళ్ళందరూ నీ లవ్వులో పడిపోయారు, నీ లవ్వు కొవ్వులో పడిపోయారు. కాబట్టి ఇంకా నిన్ను చూసి ఒక వన్ మిలియన్ వ్యూస్ అని వస్తున్నాయి, లైకులు కూడా ఒక వెయ్యో రెండు వేలో వస్తున్నాయి. కాకపోతే యాక్టింగ్ చేసేయంక నువ్వు గిట్ల చేస్తే ఎట్లరా, నువ్వు మమ్మల్ని ఎర్రోళ్ళం అనుకుంటావా? ఎంక ఎర్రోళ్ళు ఈడ ఏం లేదు, నేను ఎర్రోళ్ళలాగా చేద్దాం అందరినీ అంటే నీ ఎర్రేషాలకి ఎర్రి కథలకి ఈడ ఎర్రిగా పడిపోతానికి ఎవరూ లేరు, అందరికీ తెలుసు నువ్వేం చేస్తున్నావు అనేది. కానీ నీకు వ్యూస్ కోసరం ఇంకెందుకంటే ఇట్లా మాట్లాడితే ఏదో సోది మాట్లాడతావు, ఏదో సోదంతా అది ఇట్లా అట్లా అయ్యిందని నువ్వే డెలివరీ అయిపోయిన లెవెల్లో మాట్లాడతావు.
ఆ సోదంతా వినటానికి కూడా జనాలు బాగానే ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆ సోదితో పాటు మా సోది కూడా ఉంటే నీతో నీకు వన్ మిలియన్ వ్యూస్ అని వస్తున్నాయి, వన్ ఒక లక్ష అని వస్తున్నాయి కదా వ్యూస్, అంతే మాకు కూడా ఒక లక్ష అని వస్తే అందరికీ అయిపోయిద్ది. మాకు కూడా లైకులు ఒక వెయ్యి అని వస్తున్నాయి, అందరికి కూడా ఒక వెయ్యి లైకులు అని వస్తే అది బాగానే ఉంటుంది. సరేలే ఎంకని బొగిడినా కూడా తిట్టినా కూడా మాకు వస్తూనే ఉన్నాయి వ్యూస్ అని అనుకుంటారు. కానీ నీకేమో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, నిన్ను నీ వీడియోస్ చూసిన వాళ్ళకి నీ గురించి మాట్లాడే వాళ్ళకేమో తక్కువ వ్యూస్ ఎందుకు వస్తాయి? వాళ్ళకు కూడా మంచిగా వ్యూస్ రావాలా, అందరి వ్యూస్ వాళ్ళకు కూడా చూడాలా, వాళ్ళని కూడా లైక్ చేయాలా. నీకు వెయ్యి అన్నప్పుడు నీ యాక్టింగ్కి ఆడ ఏమీ లేని తత్తరబుత్తర యాక్టింగ్కే వెయ్యి మంది లైక్లు వస్తే, మేము అంతా చూసి మంచిగా మాట్లాడి ఏంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మాకు వెయ్యి లైకులు ఎందుకు రావట్లేదు అనేది మాకు నాకైతే పెద్ద డౌటే. ఏంది వీడికి అంత ఇది, వాడు ఏడుస్తుంటే వాడి చెవులో పూలు పెట్టేస్తుంటే జనాలు పూలు పెట్టుకొని ఏడుస్తుంటే అవరే వీడు ఏడుస్తున్నాడని ఏందో అయిపోయి వాళ్ళకేమో లైకులు కొయ్కులు అని పూలు అని వస్తారు. మనకేమో ఇట్లాంటి వాళ్ళకి ఏంది వీడు ఇట్ట చేస్తున్నాడు తప్పు కదా అంటే ఎవరు ఇది చేయట్లేదు. ఏమన్నా బూతులు తిడుతున్నావా? మామూలుగానే మాట్లాడుతున్నాం కదా, కానీ లైకులు మాత్రం తగ్గుతున్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు. ఇంకా ఏం చేద్దాం, అందరూ కూడా ఏడ్చుకుంటా ఒక కథ చెప్తేనే మంచిది అనుకుంటా ఆసుపత్రికి పోయాం. ఇంక ఇప్పుడు నేను కూడా కథ అట్లనే కథలు మొదలు పెట్టాలనుకుంటా. నేను హాస్పిటల్కి పోయా, పోతే అక్కడ నాకు చీమ కుట్టింది. ఇంట్లో చీమ కుట్టంగానే వెంటనే నేను హాస్పిటల్కి పోయా. హాస్పిటల్కి పోగానే నాకు హాస్పిటల్లో బ్రెయిన్ ఆపరేషన్ అని చెప్పారు. ఎందుకంటే ఆ చీమ కుట్టింది నాకు తల మీద, నెత్తి మీద అన్నమాట. కుట్టంగానే వెంటనే నాకు జిల పుట్టింది. కానీ అయినా కూడా నేను అది కాదు అనేసి దురదనంతే ఓర్చుకొని హాస్పిటల్కి పోతే హాస్పిటల్లో వాళ్ళు ఏమన్నారంటే, అయ్యో నీకు అట్లయిపోయిందా అనేసి. నేను ఏడవట్లేదు, వెనకాల ఏడుస్తాడు. హాస్పిటల్లో వాళ్ళు అన్నారు కదా, అయ్యో అట్లనా, నేను అబ్జర్వేషన్లో ఉంచి దానికి పెద్ద చీమ కుట్టింది కాబట్టి ఒక పెద్ద కణత అయ్యింది, ఆ కణతని తీసేయాలా, ఎందుకంటే అట్లా నువ్వు వెంటనే రావాలా, కానీ నువ్వు రాకుండా ఒక రెండు మూడు నిమిషాలు లేట్ చేసావు కాబట్టి అది వెంటనే కణతలాగా అయిపోయింది, కాబట్టి అది తీయాలా బ్రెయిన్లో, అప్పుడే అది మంచిగా అయ్యిద్ది, లేకపోతే ఆ కణత ఇంకా పెద్దగా అయిపోయి బ్రెయిన్కి ప్రాబ్లం అయ్యిద్ది అన్నారు. కాబట్టి ఇంక ఎప్పుడు తీస్తారో తెలియదు, కానీ ఇప్పుడు తీస్తే మంచిది కాదు, ఇప్పుడు తీస్తే ప్రాణాలకు హాని అన్నారు డాక్టర్లు అని ఇట్లాంటి కథ నేను కూడా చెప్పగలను. తర్వాత వచ్చేసి వే నా బ్రెయిన్లో కణత అయ్యింది, ఇంక నాకు అది పోతే ఇంక నా జీవితం సంకనాకిపోయిద్ది వాళ్ళు అని అట్లాంటి వీడియోలు తీయేస్తారు. అట్లాంటి వీడియోలు తీయొచ్చు, అట్లాంటి వీడియోలు చూస్తారేమో మరి. వన్ లైక్ వన్ ఏది హండ్రెడ్ కే లైక్ వస్తాయేమో లైక్స్.
వెయ్యి మందో రెండు వేల మంది కూడా చూస్తారేమో, లేకపోతే యాభై వేల మంది. మంచిగా మాట్లాడే వాళ్ళకి, నిజాలు చెప్పే వాళ్ళకేమో ఏది ఉండదు. అన్ని అబద్ధాలు షో ఆఫ్ వాళ్ళకేమో ఇంకా లైకులు పోకులు వస్తూనే ఉంటాయి, లైకులు పేకులు వస్తుంటాయి. సరే, ఇక్కడ నేను ఏడికి పోతున్నా అనేది తెలుసా మీకు? నేను ఏడికి పోతున్నానంటే నేను పోయేది మీకు ఇప్పుడే అర్థమయ్యే ఉంటుంది నేను ఎక్కడికి పోతున్నాను అన్నమాట. అక్కడికి పోతున్నా, మీకు తెలుసు కదా ఎక్కడికి పోతున్నా అని. అదే ఇంకా అక్కడికి పోతున్నా. ఒకవేళ మీకు తెలవదనుకో నేను ఎక్కడికి పోతున్నా అనేది కామెంట్లు చేయండి, ఎక్కడికి పోతున్నారని అంటే అప్పుడు నేను చెప్తా. కానీ ఇప్పుడు నేను పోయేదాన్ని ఆ రోడ్డు చూస్తే కనుక మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎక్కడికి పోతున్నా అనేది. కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి నేను ఏ ఎటు ఎటు పోతున్నా, దేనికి పోతున్నా, ఎటు పోతున్నా అనేది మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు తెలవలేదు, మీరు కనుక్కోలేకపోతే మీరు కామెంట్ చేయండి. ఓకే, ఎక్కడికి పోతున్నారు అనేదన్నా అడిగితే అప్పుడు నేను చెప్తా, లేకపోతే ఏం చెప్తా, ఏం చెప్పను. ఎందుకంటే మనకి గిసంటి రోడ్లు గటు గిటు చెట్లతోటి ఎటు ఎక్కడ ఉందో మీరు గెస్ చేసి, గెస్ అంటే మీరు చెప్పండి, సరేనా? అంతే. ఇంక ఈ ఎంకడి దగ్గరికి వద్దాం. ఈ ఎంకడు ఎంక ఒక పెంక. ఇంకా ఈ మంచిగానే ఉంది, ఆమె ఒక ఇంకా ఎలుకలాగా తిరుగుతూనే ఉంది. ఆ ఎలుక అంటే అది ఏమంటారు, పందికొక్కులాగా మంచిగా అటు ఇటు ఆ కలుగు కలుగులోంచి ఈ కలుగు, ఈ కలుగులోంచి ఆ కలుగు తిరుగుతుంది. కానీ వీడు మాత్రం ఇంకా మొహం మీద ఏడుపు వేసుకొని ఇంకా చెప్తురు కదా విపులీకరించేసి, అట్లా అన్నారు ఇట్లా అన్నారు డాక్టర్లు, అందులో ఉమ్మి నీరు ఇదంట అదంట అనేసి ఇంకా ఉన్నాయి లేని అన్నీ. ఇదంతా బదులు ముందు వాళ్ళు ఎక్స్రే తీస్తారు. ఒకవేళ ఏదన్నా అయినా కూడా ఎక్స్రే తప్ప కూడా తీస్తారు. ఆ ఎక్స్రే కూడా చూపించలేదు, లోన ఎట్లుంది ఏంది అనేది అది లేదు. ఈ క్యాన్యులా ఉంటుంది, అంటే చేతికి గ్లూకోజ్ ఎక్కిచ్చేది అదన్నా ఉంటుంది, అది చూపించిండా అది లేదు. హాస్పిటల్ అనేసిండు, ఏడ్చిండు. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసింది. తర్వాత ఓ ఒక సోది సోది వీడియో తీసిండు, అది ఎట్లా ఇట్లా, అది ఇట్లంటే అట్లుంటుంది, అట్లుంటే ఇట్లుంటుందని. ఆ సోదిని మనం ఇంకా ఆ సోది గురించి ఏం చెప్తారు, అంత సోది వీడియో చేసేసిండు. సోది వీడియో చేసి ఇంకా మన మొహాలు వేసిండు, ఇంకా చూడండి అని వేసేసిండు. వేసేసరికి ఇంకా మనం తప్పిద్ద జనాలు చూశారు. నేనైతే ఎక్కువేం చూడను, ఒక రెండు నిమిషాలు చూసి ఆ సోది అంత తినేంత టైం నా దగ్గర లేదు, అంత సోది వినాల్సినంత అవసరం లేదు, నేను వాడికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకోలేదు ఆ యాంకడికి. అందుకనే నేను అంత ఎక్కువ చూడను. ఓ ఇది వీళ్ళు నెక్స్ట్ డ్రామా ఇదా, వీళ్ళ ఎపిసోడ్ స్టార్ట్ అయింది కొత్త ఎపిసోడ్ అనేది మాత్రమే నేను చూస్తా. చూసేసి ఓకే సరే ఇంకా మొదలు పెడదామని అని ఇంకా మాట్లాడతా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇది అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఏమయ్యిద్దంటే యాంకడు ఇంకా లేకపోతే ఇంకా నెక్స్ట్ ఏ వీడియో వస్తుందంటే వాడు వాళ్ళ అన్న గురించి. ఈ పెండ్లాం అయిపోయింది కదా, సింపతి పెండ్లాం ఎక్కువ చేస్తుందని ఇంకా వాళ్ళ అన్నకి మళ్ళీ మొదలయ్యిద్ది, రెడ్డొచ్చే మొదలు అన్నట్టు మళ్ళీ మొదలు పెడతాడు. మా వాళ్ళ అన్నకి పిచ్చి లేచినట్టుగా, వాళ్ళ అన్న ఏదో అయిపోయినట్టుగా, వాళ్ళన్న ఇంక ఇంట్లోంచి వెళ్ళిపోయినట్టుగా. ఇంక ఇది కామనే కదా వాళ్ళ అన్న గురించి, ఎందుకంటే పెండ్లాం రెండు సార్లు అయిపోయింది కదా, ఆసుపత్రి అయిపోయింది, అబార్షన్ అయిపోయింది, ఈ స్టోరీ అయిపోయింది. ఇంకా అన్న ఒక్కడు ఉన్నాడు, అన్న స్టోరీ మళ్ళీ ముందేసుకుంటాడు, అన్నకి మళ్ళీ పిచ్చి లేచింది, అన్నకి అదయ్యింది ఇదయ్యింది అనుకుంటా. ఇంక ఇప్పుడు తెలిసే ఉంటుంది అందరికీ నేను ఎక్కడికి వచ్చా అనేది, సరేనా?